We want O P S. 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 C P S ఉద్యోగుల ఐక్యత, సిపిఎస్ ఉద్యోగుల ఐక్యత.
సాధించి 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 తీరుతాం.
పోరాడి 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 తీరుదాం.
సాధించి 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 తీరుతాం. ఉద్యోగుల హక్కు, ఉద్యోగుల హక్కు, ఉద్యోగుల హక్కు.
పెన్షన్ భిక్ష కాదు, పెన్షన్ భిక్ష కాదు,
అందరికీ నమస్కారం. నా పేరు కరీం రాజేశ్వరరావు, ఏపీ సిపిఎస్సి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ముందు ఈ సిపిఎస్ సమస్య మీద మా భవిష్యత్తు కార్యాచరణ కంటే ముందు మీ అందరికీ ఒక విషయం తెలియజేయాలనుకుంటాను. మనకి పవర్ షేరింగ్ అంటే మనకు తెలుసు, హారిజంటల్, వెర్టికల్. వెర్టికల్ అంటే central government, state government, local government. Horizontal government అంటే లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ. ఇందులో లెజిస్లేటివ్ అంటే ఏంటి? మన స్టేట్కి వచ్చేటప్పుడు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, యాభై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు. అలాగే సెంట్రల్కి వచ్చేటప్పటికి ఐదు వందల నలభై ఐదు మంది ఎంపీలు, రెండు వందల నలభై ఐదు మంది ఎంపీలు లోక్సభ, రాజ్యసభ. అది లెజిస్లేటివ్. అంటే వీళ్ళ పని ఏంటి? చట్టాలు తయారు చేయడం. చట్టాలు అమలు చేసేది, పథకాలు అమలు చేసేది ఎవరు? ఎగ్జిక్యూటివ్, అంటే కార్యనిర్వాహక శాఖ, అంటే గవర్నరు, ముఖ్యమంత్రి, మంత్రిమండలి కలిపి. వీళ్ళు ఎవరి సహకారంతో చట్టాలు పథకాలు అమలు చేస్తారు? బ్యూరోక్రసీ అంటే మేము, అంతేనా? ఉద్యోగ ఉపాధ్యాయులమే కదా చేయాల్సింది. ఏ పథకమైనా ఏ చట్టమైనా అమలు చేసింది అటు ప్రజలకి ఇటు ప్రభుత్వానికి వారధిగా పనిచేసింది మేమేనా? మరి వాళ్ళకేమో ఒకటో తారీఖు ముందే అర్ధరాత్రి పూటే జీతాలు పడతాయి, ఐదు సంవత్సరాలు పనిచేస్తే పెన్షన్ వస్తుంది. మరి వాళ్ళకుండే సౌకర్యాలు మీకు తెలుసు. మరి ముప్పై ఏళ్ళు పనిచేస్తున్నట్టు మేము జీతాల కోసమో, డిఏల కోసమో, పిఆర్సీల కోసమో, లేదా పెన్షన్ కోసమో రోడ్డులు ఎక్కే పరిస్థితి వచ్చింది. అంటే ఏ గవర్నమెంట్ అయినా ఫెయిల్ అయినట్ట, పాస్ అయినట్ట? ఫెయిల్ అయినట్టే లెక్క. ఒక ప్రభుత్వ ఉద్యోగి రోడ్డు ఎక్కాడంటే ఆ ప్రభుత్వం ఫెయిల్ అయినట్లే లెక్క, అది ఏ ప్రభుత్వం అయినా కానీ. అందుకే ప్రభుత్వాలు మారుతూనే వచ్చాయి, గుర్తుపెట్టుకోండి. రెండు వేల నాలుగులో ప్రభుత్వ ఉద్యోగులే మార్చారనే విషయం మీ అందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిది అదే జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు అదే జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా మాకు పెన్షన్ కానీ ఇవ్వకపోతే ఇదే జరుగుతుంది. ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నాం తెలుసా? రెండు వేల పది పంతొమ్మిదిలో ఒక పెద్ద ఆయన మనకి వారం రోజులు సిపిఎస్ రద్దు చేస్తానన్నారు. రద్దు మాట దేవుడెరుగు. మాకు అనేకమైన కేసులు, ఒక మోసపూరితమైనటువంటి జీపీఎస్ విధానం తీసుకురావడం జరిగింది. అంటే ముళ్ళు గుచ్చుకుందని చెప్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే ముళ్ళు తీసి మేకు గుచ్చినట్టు అయింది. ఇప్పుడు ఆ మేకు తీసి గుణపం గుచ్చడానికి సిద్ధంగా అయింది సెంట్రల్ గవర్నమెంట్.
ఏ మేము ఉద్యోగులం కాదా సార్? మేము నోటిఫికేషన్ ఇస్తే ఎగ్జామ్ రాసి రాలేదా? మాదే నామినేటెడ్ పోస్టులా, రికమెండేషన్ క్యాండిడేట్లమా మేము? ఒకసారి మీరు ఆలోచించాలి, మేము కాదు. మీకు ఇరవై ముప్పై ఏళ్ళు అనుభవం ఉన్నటువంటి పెద్దలు మీరున్నారు ఎదురుగా. మరి మేము ఎందుకు ఇబ్బంది పడాలా? మాకెందుకు ఇలా ఇబ్బందులు పెడుతున్నారు? గత ప్రభుత్వంలో ఎవరు ఉద్యమం చేసినా చేయకపోయినా ఏపీ సిపిఎస్ఏ చేసింది. అటు అనంతపురం కానీ, శ్రీకాకుళం కానీ, విజయవాడ కానీ, ఏలూరు కానీ అనేకమైన కార్యక్రమాలు చేసింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఒకటి కార్యక్రమానికి అడ్డు పెడితే విజయవాడలో హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తీసుకొచ్చి చేశాం. That is APCPSA. మూడు వేల మంది పైగా మా కేసులైనా సరే ఈరోజు వెనకడిగే ఇట్లా ముందుకే వెళ్తున్నాం. అది ఏపీసీపీఎస్ఏ. అంటే ఆ ప్రభుత్వంలో నిజాయితీగా ఉద్యమం చేసింది మేము, అది గుర్తుపెట్టుకోమని చెప్తున్నాం. ఇప్పటికి ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి సంవత్సరం టైం అడిగారు, ఖచ్చితంగా సిపిఎస్పై సరైన నిర్ణయం తీసుకుంటామని. వన్ ఇయర్ పూర్తి అయిపోయింది, అంటే వాళ్ళు ఇచ్చిన గడువు పూర్తి అయిపోయింది. మేము ఇప్పుడు గడువు ఇవ్వబోతున్నాం. ఆ గడువు ఇస్తూ ఈరోజు ఉద్యమం కూడా ప్రారంభించాం. ఈరోజు మేడే నిన్న ప్రపంచ కార్మిక దినోత్సవం. కార్ల్ మార్క్స్ నినాదం గుర్తుపెట్టుకోండి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనే నినాద స్ఫూర్తితో, సిపిఎస్ ఉద్యోగులారా ఏకం కండి అనే నినాదంతో మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలు ప్రతి జిల్లా కలెక్టర్ గారికి సిపిఎస్ రద్దు చేయాలని, కేసులు ఎత్తివేయాలని, మాకు రావాల్సిన బకాయిలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ వినతి పత్రం ఇస్తూ, అలాగే నాలుగు లక్షల మంది ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగులు అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ ఉద్యమం వైపు లాగుతూ చేయ చేస్తున్నటువంటి కార్యక్రమం ఈరోజు రెండో రోజు. ఇంకా ఈ తొలి విడత కార్యక్రమంలో భాగంగా ఈ రాయలసీమలో ఎనిమిది జిల్లాలు సోమవారికి పూర్తి చేస్తాం. రెండో విడత నెల్లూరు నుంచి వెస్ట్ గోదావరి వరకు, మూడో విడత రా గోదావరి జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు, ఇది మూడు విడతలుగా ఈ కార్యక్రమం చేయబోతున్నాం. అంతకు మించి అంటే ఈ కార్యక్రమం పూర్తయ్యే లోపు ఈ మూడు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఆ డిమాండ్లు పరిష్కారం కాకపోతే సెప్టెంబర్ ఒకటి పెన్షన్ విద్రోహ దినం. ఆ రోజు భారీగా గుంటూరు నుంచి విజయవాడ వరకు పెన్షన్ మార్చ్ పేరుతో లక్షలాది మందితో భారీ పాదయాత్ర చేయడానికి కూడా మేము సిద్ధమైపోయినాం. అందులో భాగంగా నేను పోస్ట్ ఆఫీస్కి కూడా చేయబోతున్నాం. Thank you very much.